నమః పరవిద్యాప్రియ హరయ నమః వినాశనే నమః భీమసేనదహాయ కృతే నమః అధీత్వతే నమః సంచలాధ్వాల సంబంధమాన శిఖోజ్వాల ఫలాపుష్పాయ పుష్పైః బృహస్పతివసూధాస్థానం మనశ్శాంతిం ప్రేక్ష మే. ఇదం విష్ణుచక్రమే త్రేధాన్ దేవతం సమూఢమస్య భాగం శ్రే గోవింద రామభక్త హనుమాను కీ జై. శ్లోకాయాస్తు మంగళం. గోష్ఠమాలికా మంత్రగంధ మంత్రదస్తవే విష్ణుగోపాయాస్తు మంగళం. అభయ ఆంజనేయ స్వామినే నమః. మంగళ నీరాజనం పరికల్పయామి నమస్కరోమి. లక్ష్మీ వెంకటరమణ గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. రామ ప్రసాద ముహూర్తో శుభముహూర్తోస్తు. వస్త్రాయుగ్మం తుభ్యమహం సంప్రదతే నమః. ప్రసాదం ప్రసాద్.
Okay sir.
D6 news మీ గళం ప్రేక్షకులందరికీ ధన్యవాదాలు. ఇది అభయాంజనేయ స్వామి దేవస్థానం యొక్క ఆవరణలో జరిగే ఈ 2 సంవత్సరాల నుంచి 2023 ఆగస్టు నుంచి ఈ భక్తుల సహకారంతో అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి సహకరిస్తున్న భక్తులందరికీ అభయాంజనేయ స్వామి తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
శ్రీ అభయాంజనేయ స్వామివారి దేవస్థానం హనుమాన్ జంక్షన్ శ్రీ స్వామివారి సన్నిధిలో ఆగస్టు 22, 2023 సంవత్సరం నుంచి ఈ యొక్క ప్రతి మంగళవారం ఈ అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. భక్తుల సహకారంతో వారానికి 15,000 రూపాయలు చెల్లించిన వారికి సుమారు 400 మందికి అన్ని విధాలుగా కూడా అన్నప్రసాదాన్ని అందించడం జరుగుతుంది. ముందుగా దాతలకి స్వామివారి వద్ద విశేష పూజలు చేయించి అనంతరం అన్నదానం వద్ద కూడా పూజలు చేయించి వారికి శేషవస్త్రాలు ప్రసాదాలు అందజేసి భక్తులు వారు ఎవరైతే దాత ఉన్నారో వారి చేత ఈ అన్నదానాన్ని ప్రారంభించడం జరుగుతుంది. అదేవిధంగా భక్తులందరూ కూడా ఈ యొక్క మహా కార్యక్రమంలో పాల్గొని పుట్టినరోజు అవ్వచ్చు, పెళ్లి రోజులు అవ్వచ్చు, ఏదైనా విశేషమైన దినాల్లో ఈ యొక్క కార్యక్రమంలో పాల్పంచుకోవాల్సిందిగా కోరుతున్నాం.